హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్లో సో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కమర్షియల్ ఏరియాలో. ఇక్కడ మీరు లొకేషన్ చూడవచ్చండి. ఎదురుగా కనపడుతుంది వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ పక్కన ఉండే ఫ్లైఓవర్ అనమాట. సో దీని పక్కన ఇది కామన్ ఏరియా. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ టెర్రస్కి. ఇదంతా కూడా మనకి వన్ టౌన్ కాళేశ్వరం ఏరియా అనమాట. మార్కెట్ పక్కన ఇది కాంప్లెక్స్ అండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. దీన్ని మీరు కమర్షియల్గా వాడుకుంటారా లేదా రెసిడెన్షియల్గా వాడుకుంటారా అనేది మీ ఇష్టం అండి. లిఫ్ట్ అయితే లేదు. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. లోపలైతే చాలా బాగుందండి. Total ఫర్నిచర్ తోటి మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. పైనంతా కూడా కలర్ఫుల్ లైటింగు, కలర్ఫుల్ పెయింటింగు, మంచి డిజైన్ ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు. ఈ సోఫా సెట్స్ ఇవన్నీ కూడా ఇచ్చేస్తారండి మనకి. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ కర్టెన్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డు. ఎదురుగా మనకి ఇక్కడ కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. యాక్చువల్గా ఇది మనకి టీవీ యూనిట్ పాయింట్ అనమాట. ఫస్ట్ చూసింది గెస్ట్ హాల్ లాగా, ఎదురుగా వంట గదండి. సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ కమ్ మనకి హాల్ లాగా. సో ఏదైనా కానీ ఇదంతా కూడా hall space, dining space. Next ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో ఉన్న బెడ్ కూడా మనకి ఇస్తారు. ప్రస్తుతానికి సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేస్తుంది. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఉంది. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. వాల్ పేపర్ కూడా వచ్చిందండి. ఎదురుగా కబోర్డ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఈ కబోర్డ్స్ డోర్ అనేది క్లోజ్ చేసేస్తే మనకి ఇక్కడ బాత్రూమ్ అనేది కనపడదు, హైడ్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇవన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయండి. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. బయట స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో బిల్డింగ్ పరంగా అయితే కనుక old building, almost twenty years అయింది కట్టి, అయినా కూడా స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. చిన్ని చిన్ని మైనర్ వర్క్లు మీరు కావాలనుకుంటే చేయించుకోవడం తప్ప ప్రస్తుతానికి అయితే ఇది చేయించుకుంటేనే ఈ ఫ్లాట్లో ఉండాలి అనేలాగా ఏదీ లేదండి. చాలా బాగుంది. సో డాక్యుమెంట్ పరంగా ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక ఎనిమిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కానీ మనం ఫిజికల్గా ఇదంతా కూడా మనం మెజర్మెంట్ అనేది చూస్తే డెఫినెట్గా మీకు థౌజండ్ పైన ఉంటుందండి. నైన్ హండ్రెడ్ వరకు ప్లింత్ ఏరియా వస్తుంది. చూస్తున్నారు కదా, లోపల మనకి కబోర్డ్స్ లోపల మార్బుల్ అయితే ఇచ్చారండి. సో మార్బుల్ అయితే వచ్చింది లోపల అంతా కూడా షీట్స్ అనేవి మార్బుల్ ఫ్లోరింగ్ లాగా ఇచ్చారు. ఇక్కడ మనకి లాకర్ లాగా కూడా వచ్చిందండి. కబోర్డ్స్ అంతా కూడా బాగున్నాయి. పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో ఈ ఏసీలు అయితే తీసుకువెళ్ళిపోతారండి. సోఫా సెట్టు, అదేవిధంగా ఫ్రిడ్జు, గ్రీజరు, సో మనకి వాటర్ ప్యూరిఫైరు, బెడ్స్ ఇవన్నీ కూడా ఇస్తారండి. సో ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ washing machine, T V, fridge, sorry A C మాత్రం తీసుకువెళ్ళిపోతారండి. మిగతా అవన్నీ కూడా ఉంటాయండి. ఇందులో ఎలా అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇచ్చేస్తారండి. సో ఇక్కడ మనకి చిన్న వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకుంటున్నారు వాషింగ్ మిషన్ అనేది. ఇక్కడే వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఈ గ్రేజర్ అయితే ఇచ్చేస్తారండి. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది ఈ అటాచ్డ్ బాత్రూంలో.
వెస్టర్న్ కమోడ్ అయితే వచ్చిందండి. దీనికి పదిహేడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఈ ఫ్లాట్కి గవర్నమెంట్ వాల్యూనే నలభై ఐదు లక్షల రూపాయలు ఉందండి. సుమారుగా గవర్నమెంట్ వాల్యూనే నలభై ఐదు లక్షల రూపాయలు ఉంది. వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్లో సేల్కి వచ్చిన టూ బిహెచ్కే ఫ్లాటు. లిఫ్ట్ లేదు, కార్ పార్కింగ్ కూడా లేదండి. లిఫ్ట్ లేదు, కార్ పార్కింగ్ కూడా లేదు. సో ఎవరైతే మాకు ఇక్కడ బిజినెస్ ఉంది, మాకు కార్ పార్కింగ్ లేకపోయినా పర్లేదు, మేము ఓన్గా ఉండడానికి ఇక్కడ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ఫ్లాట్ బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో టోటల్ ఫర్నిచర్ తోటి మనకి ఇది సేల్కి వచ్చింది. ఈ ఫ్రిడ్జ్ కూడా ఇచ్చేస్తారు. ఇక్కడ కూడా మనకి పై వరకు వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి, అటక్ కూడా ఉంది. సో మనకి ఇక్కడ మైక్రో ఓవెన్ కానీ, వాటర్ ప్యూరిఫైర్ కానీ, లేదా ఇక్కడ ఫోర్ బర్నర్ స్టవ్ కానీ, సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఇచ్చేస్తారండి. ఫ్లాట్ పరంగా కూడా చాలా బాగుంది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది, చూడవచ్చు ఇక్కడ మీరంతా కూడా. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో వెంటిలేషన్ కోసం ఇక్కడ విండో కూడా వచ్చిందండి. ఈ పక్కన మనకి వాష్ ఏరియా కూడా ఉందండి. వాష్ ఏరియా కూడా చూపిస్తాను ఇప్పుడు. చిన్న వాష్ ఏరియానే వచ్చింది. అదే వాషింగ్ మిషన్ అనేది చిల్డ్రన్ బెడ్రూమ్లో యూజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ షింకు, గ్యాస్ కట్ట. ఈ డోర్ బ్యాక్ సైడ్ మనకి ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది వెస్టర్న్ కమోడ్ తోటి. ఎప్పుడైనా గెస్ట్స్ వస్తే కనుక ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు గెస్ట్ కోసం. చూస్తున్నారు కదా, చిన్న స్పేస్ ఏనండి. కానీ ఏరియా అనేది ప్రైమ్ ఏరియా అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉంటుంది. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి వీటన్నిటి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. దుర్గమ్మ గుడి కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట పక్కనే మార్కెట్ ఏరియాలో విజయవాడ. ఇప్పుడు విజయవాడ రాజధాని అమరావతి మనకి రాజధాని కాబట్టి విజయవాడ సిటీ అనేది డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉందండి. సో ఇలాంటి సిటీలో, ఇలాంటి ఏరియాలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, సీలింగ్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, లైటింగ్ కానీ చాలా బాగుందండి. ఫ్లాట్ పరంగా చాలా బాగా యూజ్ చేసుకున్నారు. ఇదంతా కూడా మెయింటెనెన్స్ అనేది బాగుందండి. సో ఇక్కడ మీరు ఏది రిపేర్ చేయించుకోవాల్సిన పని లేదు, పెయింటింగ్ కూడా వేయించుకోవాల్సిన పని లేదండి. సో దీనికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ అనేది ఇప్పుడు మనకి యాభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో విత్ ఫర్నిచర్ తోటి యాభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. అర్జెంట్ సేల్ కింద కాబట్టి ఇంత తక్కువ రేటుకి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోండి. సో అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కానీ, సెక్యూర్డ్ లోన్ కానీ, అన్సెక్యూర్డ్ లోన్ కానీ, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.